రెండు వారాల పాటు ఎన్నికల ప్రక్రియను ఆపడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి ఎన్నికలను వాయిదా వేయద్దు కానీ అందుకు విరుద్ధ సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా రెండు వారాల పాటు వాయిదా వేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం ఇది రాష్ట్రంలోని యాభై ఆరు శాతం బీసీ ప్రజల యొక్క హక్కులకు విఘాతం కలిగిస్తుంది వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది నోటి కాడి అన్నం ముద్దని ఆపారు నిన్నటి నుంచి చాలా మంది అడ్వకేట్లు మంచిగా చాలా దాదాపు చాలా ఉన్నాయి అన్ని పిటిషన్లను పరిగణన తీసుకొని విచారణ జరిపి ఇంకా రెండు రోజులు టైం తీసుకునేది ఎందుకు మీకు ఆదర బాదరుగా చేయవలసి వచ్చిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం ఈ రోజు సాయంత్రం లోగా ప్రభుత్వ స్పందన చూస్తాం చూసి రాష్ట్ర బంద్ను బంద్ను జరిపి మొత్తం రాష్ట్రాన్ని స్తంభింపజేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం మండల కమిషన్ అప్పుడు ఎట్లయితే ఉద్యమం అయిందో ప్రజా జీవితం ఏ విధంగా అయితే స్పందించిందో అర్ధ గంట ఈ రోజు బీసీలో చైతన్యం వచ్చింది బంధును ఊరు హైదరాబాద్ కాదు ఊరు మొత్తం బంధు జరుపుతాం చాలా దీనికి ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది సరే ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారు ఈ స్టే మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో సాయంత్రంలో ఒక ప్రకటించాలే లేని పచ్చంలో అన్ని సంఘాలను ఈ అందరినీ కూడా సంప్రదించి చాలా పెద్ద ఎత్తున బంధు జరుపుతాము ఈ బంధు ద్వారా దేశాన్ని ఒక్కసారి కళ్ళు జరిపిస్తామని చెప్పే తెలుస్తున్నాం ఏం తమాషా ఉందా బీసీ లాంటి ఇంత చిన్న చూప బీసీలకులు మేము ముఖ్యమంత్రి పదవులు వాళ్ళకి మంత్రి పదవులు వాళ్ళకి అన్ని వాళ్ళకి లేక లేక ఒక అవకాశం వచ్చి సర్పంచులు వస్తే వాటిని కూడా భరించకపోవడం వాటిని కూడా ఓర్వలేకపోవడం అనేది చాలా దుర్మార్గం కాబట్టి తప్పనిసరిగా ఈ సమాజం బీసీల సత్తా ఏంటిదో ఈసారి చూపెడతాం అరే బలమైనటువంటి హేతుబద్ధమైన కారణాలు ఉన్నాయి అస రాజ్యాంగము అది అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వాన్ని దాంతో అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యింది అదేవిధంగా జనాభా రెక్కలు తీశారు అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ అపాయింట్ చేశారు బీసీలకు ఇవ్వవలసింది న్యాయమైనది ఏదో ఇతర రాష్ట్రాల అంశాన్ని ప్రతిపాదక తీసుకోవడం అనేది హేతుబద్ధమైన కారణం కాదు న్యాయాన్ని బీసీ కులాల మీద చిన్న చూపు చూస్తూ న్యాయం న్యాయస్థానాలు